హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం గోధుమ రవ్వతో స్వీట్ అయితే తయారు చేసుకుందాము. పప్పు నానబెట్టకుండా రుబ్బకుండా అప్పటికప్పుడే మనం గోధుమ రవ్వతో పాకం గారెలు అనేది తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడే మనం చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. మరి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా జ్యూసీగా ఉంటాయండి. మనకి వెంట వెంటనే తయారైపోతాయి. మరి లేట్ చేయకుండా ఈ పాకం గారెలు, ఈ గోధుమ రవ్వతో పాకం గారెలు ఎలా తయారు చేసుకోవాలనేది మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా మనం ఒక అర లీటర్ పాలు అయితే తీసుకొని ఒక కోవా అనేది తయారు చేసుకోవాలి. ఒక అర లీటర్ పాలు ఒక తపాలో వేసుకొని దగ్గర వరకు మరిగించుకొని కోవా అనేది ఇంట్లోనే మనం ఇలా ప్రిపరేషన్ చేసుకోవచ్చు. మనకి కోవా కొంచెం దగ్గర కావడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోగా మనం స్టవ్ మీద అయితే ఒక కళాయి అయితే పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి ఉంటుందండి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని అలాగే ఒక గ్లాసు నూకైతే తీసుకున్నానండి. కొలైతే ప్రకారం తీసుకోండి. ఒక గ్లాసు గోధుమ రవ్వ అనమాట, ఒక పావు గ్లాసు ఉంటుంది. ఇప్పుడు ఈ గోధుమ రవ్వ అనేది నేతిలో వేసుకొని మనం లోటు మీడియంలోనే స్టవ్ అయితే పెట్టుకొని బాగా వేయించుకోవాలి. లోటు మీడియంలోని రవ్వ అనేది బాగా వేయించుకోవాలి. రవ్వ అనేది కొంచెం మనకి చేంజ్ అవుతుంది. ఇలా పచ్చిదనం ఎక్కడా లేకుండా నెయ్యి అనేది పూర్తిగా వేయించుకున్న తర్వాత మనం ఏ గ్లాస్ ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు గ్లాసు సగం పాలు అయితే వేసుకోవాలి. మరిగించిన పాలైనా పర్లేదు, ఒక గ్లాసున్నర పాలు అయితే వేసుకోండి. ఒక గ్లాసు అలాగే ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఇంకో అర అర గ్లాసు కూడా పాలు వేసుకొని బాగా కలిపి కలుపుకొని ఉడికించుకోవాలి. మనం హల్వాలా తయారు చేసుకోవాలి. లోటు మీడియంలోనే పెట్టి ఉడికించుకోండి. మరో అర గ్లాసు పాలు అయితే వేస్తున్నాను, అంటే గ్లాసున్నర పాలు అయితే వేసాను గ్లాసు గోధుమ నొక్కి. ఇలా బాగా కలుపుకుంటా మనం ఇలా కలుపుతున్న సేపు కూడా మనకు అలాగా ఉడుకుతా కొంచెం గట్టి పడుతూ ఉంటుంది. మనకి పక్కన కోవా కూడా బాగా దగ్గరగా అయ్యి కోవా కూడా రెడీ అయిపోయింది. మీరు కోవా లేదు అన్న టైంలో ఒక పాలగుండ ప్యాకెట్లు పది రూపాయలు ఒకటి రెండు కానీ మూడు కానీ తెచ్చుకొని వేసుకోండి. పాలగుండ వేస్తే ఒక టేస్ట్, వేయకపోతే ఒక టేస్ట్గా ఉంటుంది. కాబట్టి కోవా అనేది కంపల్సరీగా కొంచెం వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాను. ఈ స్వీట్కి కొంచెం సాల్ట్ అనేది టేస్ట్గా ఉంటుంది. అలా కొంచెం ఇలా ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని మనకి బాగా దగ్గర పడ్డది కదా, ఇప్పుడు బాగా దగ్గరికి పడ్డ తర్వాత ఇప్పుడు చూడండి కోవా అనేది మనకి రెడీ అయిపోయింది. కోవాని ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. అదే మీరు పాలగుండ కానీ యాడ్ చేసేలా ఉంటే మీకు మొత్తం కిందకి దించేసి బాగా చల్లారిన తర్వాత పాలగుండ అనేది వేసి బాగా కలుపుకోండి. మనం కోవా కాబట్టి రెడీగా ఉన్న కోవా కాబట్టి ఇందులోనే వేసి మనం కలిపి ఉడికించుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా ఒక రెండు మూడు గరిటెలు అయితే అయింది ఈ కోవా. కోవా మాత్రం వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట.
మిస్ అవ్వకండి. పాలతో ఇలా కోవాన తయారు చేసుకోండి, లేదంటే పాలగుండనే సరే ఒక రెండు మూడు పది రూపాయల ప్యాకెట్లనే తెచ్చి ఇలా వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపి బాగా ఉడికించుకోవాలి. పూర్తిగా ఇదంతా బాగా పెనా నుగ్గి ఇలా బాగా దగ్గరికి వరకు ఇలా ముద్దలా అయింది కదా. ఇప్పుడు పెనా నుగ్గేంత వరకు మనకు ఉడికింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనకి ఈ ఆవిరికి కొంచెం ఇంకా బాగా మగ్గుతుంది అనమాట. ఈలోగా మనం పంచదార పాకం కూడా తయారు చేసుకోవచ్చు. ఒక గ్లాసు గోధుమ తీసుకున్నాను కాబట్టి నేను గ్లాసు పావు పంచదార, అలాగే పంచదార ఎంతైతే తీసుకున్నానో అన్ని నీళ్ళు అయితే వేసుకొని పాకం అనేది పట్టుకోవాలి. అలాగే మూడు యాలకులు తీసి ఇలాగా విరిచి వేసుకోండి. మనకి గులాబ్ జామ్ పాకం వచ్చేంత వరకు కూడా మనకి మరగాలన్నమాట. చేతి కొంచెం మనకి చూడండి ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆ టైప్లో అంటుకునే వరకు కూడా మనకి మరగాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసి మూత అయితే పెట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. మనకి పాకం కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు మనం చూద్దాము ఈ హల్వా ఎంతవరకు తయారైందో. మూత తీసి చూసుకుందాము. చల్లారింది ఇప్పుడు. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకోండి. వేరే ప్లేట్లో తీసుకొని బాగా చేత్తోని బాగా మసాజ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఒక అర స్పూను చిడు సోడా గుండ అయితే వేసాను, వంట సోడా ఒక అర స్పూన్ అయితే వేసానండి వంట సోడా. వేసి బాగా మద్దన అయితే చేసుకోండి చేతితోటి. ఇలా అరిచేతితోటి బాగా మద్దన చేసుకోవాలి. ఎంత బాగా మనం చేతితో బాగా మద్దన చేస్తామో మనకి చాలా బాగా అయితే గారెలు అయితే వస్తాయి అన్నమాట. ఎక్కడ కూడా క్రాక్స్ అనేది రావు, చాలా సాఫ్ట్గా తయారవుతుంది. కాబట్టి ఇలాగ అరిచేతితోటి బాగా మద్దన అయితే చేసుకోండి. ఇలా అంతా చేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. వేసుకొని మరోసారి బాగా కలుపుకోండి. ఇలా లాస్ట్లో నెయ్యి అనేది వేయడం వల్ల ఎక్కడ కూడా మనకి చేతికి చేసినప్పుడు ఎక్కడ కూడా అంటుకోకుండా చాలా సాఫ్ట్గా అనేది వస్తాయి. చూడండి మనకి ఇలాగా చపాతీ ముద్దలాగా ఇలాగైతే రావాలన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, మనకి ఇలా రావాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం మనం తగ్గట్టుగా సైజులో బాల్ అయితే తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసిన తర్వాత కొంచెం మనం అదితే మనకి గారెలు అనేది తయారైపోతాయి. ఇలా చేతితోటి ఇలాగా అప్పల్లాగా ఇలాగ అద్దుకోండి, మనకి గారెలు అనేవి రెడీ అయిపోతాయి. అలాగే మిగతావన్నీ కూడా ఇలాగే తయారు చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ కూడా నాకు మరుగుతుందనమాట. ఆయిల్ అనేది మరీ వీటిగా ఉండేలా చూసుకోకండి, ఆయిల్ అనేది మీడియంలో ఉండాలి. మనం వేసుకున్నప్పుడు కూడా లోటు మీడియంలోనే పెట్టి వేయించుకోవాలి. మనం హై హీట్లో పెట్టేస్తే పైన అయితే వేగిపోయి లోపల అనేది ఉడకకుండా ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఆయిల్ అనేది మీడియం వీటిలోనే ఉండేలా చూసుకోండి, మీడియం మంటలోనే ఉండేలా చూసుకోండి. అలాగే ఇవి వేసిన తర్వాత కూడా లోటు మీడియంలోనే మనకి గ్యాస్ మంట అనేది ఉండాలన్నమాట. ఇలాగ వెంటనే కలుపు కలుపుకోవద్దు, కొంచెం కలర్ వచ్చిన తర్వాత కలుపుకోండి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత అటు ఇటు కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. మీరు కొంచెం కలర్ వచ్చింది కదా తీసే మనం తీసేద్దామని అయితే అనుకోవద్దు. మీరు ఆ విధంగా తీసారంటే మన తేనెలో వేయగానే బాగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. కాబట్టి కొంచెం బాగా కలర్ వచ్చే వరకు కూడా మీరు వేయించుకోండి.
కొంచెం కలర్ అనేది బాగా రావాలి. చూడండి, మనకు వేగిపోయాయి కదా. ఇప్పుడు తీసి మనం పాకంలో అయితే వేసేసుకోవాలి. ఇలాగా పక్కనున్న పాకంలో అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలాగే తీసి పాకంలో అనేది వేసేసుకోవాలి. చాలా ఫాస్ట్గా మనకి తేనె కూడా చాలా బేగా పీల్చేద్ది, టైం కూడా ఎక్కువ అయితే పట్టదండి. ఇలాగే అన్నీ కూడా ఇలా తీసి పాకంలో అయితే వేసేసుకోండి. ఇలా పాకంలో వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. చూడండి, మనకి వెంటనే కూడా వెంటనే నానిపోతాయి. అలాగే మిగతావన్నీ కూడా ఇలాగే పాకంలో అయితే వేసేసుకోండి. ఇప్పుడు కిందవి బాగా నాని ఉంటాయి కదా, అవి తీసి పైన పైనవి కిందకి ఇలాగ మార్చుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక గంట రెండు గంటలు రెస్ట్ ఇచ్చారంటే పూర్తిగా మనకి ఇవి గారెలు అనేవి తేనెని పీల్చేస్తాయి. అంతేనండి, మనకి రెడీ అయిపోయి చాలా జ్యూసీ జ్యూసీగా ఇలా రవ్వ గారెలు అయితే రెడీ అయిపోయి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనకి తేనె కూడా చాలా బాగా పీలుస్తాయి. ఇవి అయితే మాత్రం కొంచెం బాగా కొంచెం కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. మరీ కొంచెం చిన్న లైట్ కలర్కి తీసారంటే మరీ బాగా సాఫ్ట్గా అయితే అయిపోతాయి. కాబట్టి కొంచెం కలర్ వచ్చే వరకు కూడా వేయించుకొని ఇలాగా పాకంలో వేసుకొని తీసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. త్వరగా మనం తయారు చేసుకోవచ్చు ఈ పాకం గారెలు. రవ్వతో, గోధుమ రవ్వతో పాకం గారెలు. నేను తీసుకున్న పావు గ్లాసు గోధుమ నూక అయితే నాకైతే ఇన్ని గారెలు అయితే అయ్యాయి అనమాట. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా అనేది ఉన్నదో, లోపల వరకు కూడా మనకి తేనె అనేది చాలా బాగా అయితే పీలుస్తాయి. చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ట్రై చేయండి. స్వీట్ మాత్రం చాలా బాగుంటుంది. Okay friends, bye.